దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్నటువంటి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ పూట కొరకై ఒక మంచి మాటను మనకి దయచేశారు. ఆయన నీ ప్రాణమును కాపాడును. 121వ కీర్తన 7వ చరణం. చాలా అద్భుతమైనటువంటి మాట. ఆయన నీ ప్రాణమును కాపాడును అనే మాట. ఈ కీర్తన, ఈ 121వ కీర్తన యాత్ర కీర్తన. యాత్ర కీర్తన అంటే ప్రయాణం చేస్తూ రాసినటువంటి కీర్తన. ఈ జీవితం కూడా యాత్రే. మనందరం కూడా ఇప్పుడు యాత్రికులుగా ఉన్నాము, ప్రయాణికులుగా ఉన్నాము. మనందరం ప్రయాణం చేస్తూ ఉన్నాము, పరలోకానికి ప్రయాణం చేస్తున్నాం. ఇది ఆత్మీయ యాత్ర. ఈ జీవిత యాత్రలో అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒడిదుడుకులు, కొండలు, లోయలు ఇవన్నీ ఎదురవుతూనే ఉంటాయి. అయితే ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో మనలను కాపాడేవాడు కావాలి, మనలను సంరక్షించేవాడు కావాలి, మనలను నడిపించేవాడు కావాలి. ప్రియులారా, ఈ లోకంలో అనేక మంది మన చుట్టూ ఉంటారు, కానీ ఎవరూ మనలను కాపాడలేరు. మనలను కాపాడగలిగిన వాడు, కంటికి కనుపాపల కునుకక నిద్రపోక కాపాడగలిగిన వాడు దేవుడొక్కడే. అందుకని ఈ రోజున ఆయన మనకిచ్చిన ఒక మంచి మాట ఏమిటో తెలుసా? ఆయన నీ ప్రాణమును కాపాడును అని ప్రభు తెలియచేస్తున్నారు. ఇక్కడ చాలా అద్భుతమైన మాట ఏమిటో తెలుసా? ప్రాణమును కాపాడును అనే మాట. చాలామంది శరీరానికి బాడీ గార్డ్స్ పెట్టుకుంటారు, సంరక్షకులు ఉంటారు, దేహ సంరక్షకులు అంటారు వాళ్ళని. కనుక బాడీకి సంరక్షకులు ఉంటారు, కానీ ప్రాణానికి ఎవరు ఉండలేరు. ప్రాణములో ఏముంటుందో తెలుసా? చిత్తము, భావోద్రేకాలు, మనసు, ఇవి ప్రాణములో ఉంటాయి. అయితే వాటిని కాపాడగలిగిన వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. మన భావోద్రేకాలను కాపాడేవారు, మన మనస్సును కాపాడేవారు, అలాగే మన చిత్తము విషయంలో మన ప్రాణాన్ని కాపాడగలిగిన వారు ఎవరూ లేరు. కానీ ఈ రోజున దేవుడు ఒక మంచి మాట మనందరికీ అనుగ్రహిస్తున్నారు. కొన్నిసార్లు కొంతమంది అంటారు కదా, నా ప్రాణము బాగోలేదు, నా ప్రాణము నీరసంగా ఉంది, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది అని అంటూ ఉంటారు. నీ శరీరానికి ఏదైనా అయితే డాక్టర్స్ ఉన్నారు, కానీ నీ ప్రాణమునికి ఏదైనా అయితే ఎవరూ లేరు. కానీ ప్రాణం విషయంలో కేర్ తీసుకునేవారు, ప్రాణం విషయంలో కాపాడేవారు ఎవరున్నారు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించారు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణమును ఇచ్చి ఉన్నారు, ఆయన తన జీవితాన్ని ఇచ్చి ఉన్నారు. కనుక ఆ దేవునికి అప్పగించుకుని కాపాడబడదాం.